Pakistan army భారత్ని అటాక్ చేయడానికి వాడుకుంటోంది భారతీయుల్ని, అదే దొంగ భారతీయుల్ని, ఇంటి దొంగలు, పాకిస్తాన్ ప్రేమికులు, చైనా ప్రేమికులు, లేకపోతే రెడ్ ఫ్రూట్స్ బ్యాచ్, ఇవన్నీ కూడా ఇవి చేసేటటువంటి కోతలన్నింటినీ ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా ముందు ప్రదర్శించి మాదేమీ తప్పు లేదు, అంతా మోదీది, ఆర్ఎస్ఎస్ది, బీజేపీది అని చెప్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి సిచ్యువేషనో ఈ ఒక చిన్న వీడియో చూడండి, తెలుస్తుంది మీకే.
Saying now, there is a history to it of killing innocent people for their political objectives, pinning blame on Pakistan, covering it up by further killing innocent Kashmiris and Muslims and posing them as terrorists. Go to the next slide and listen to the truth of Pulwama by the governor of Kashmir at that time, the Indian Kashmir at that time.
భారతదేశం అమాయకమైనటువంటి ముస్లింలను, కశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలను, పాకిస్తాన్లో ఉండేటటువంటి ప్రజలను భారతదేశంలో ప్రస్తుత ప్రభుత్వము మోదీ చంపడం కోసమని వేస్తున్న ఎత్తుగడలే తప్ప మేమేమీ చేయలేదు, ఆ ఉగ్రదాడికి మాకు సంబంధం లేదు అనేలాగా మాట్లాడుతూ 2018-19 ఆ టైంలో ఉన్నటువంటి గవర్నర్ సత్యపాల్ మాలిక్ అప్పుడు పుల్వామా అటాక్స్ జరిగినప్పుడు ఏ విధంగా కూశాడో ఈ దరిద్రుడు, ఆ కోతల్ని ప్రదర్శించారు పాకిస్తాన్ వాళ్ళు. ఒకసారి చూడండి అది.
By the governor of Kashmir at that time, the Indian Kashmir at that time.
At that time, okay.
Pulwama की शहादत को याद रखो और अब हम बालाकोट करेंगे, ये करेंगे, वो करेंगे। उसको इलेक्शन के लिए यूज करना चाहते थे कि ये पाकिस्तान ने किया, हमारे जवान मारे और अब हम हराएंगे।
कि अब ये सारा ओनस पाकिस्तान की तरफ जाना है तो चुप रहिए।
मतलब ये एक तरह की सरकार की चालू पॉलिसी थी कि blame Pakistan and we will get credit and it will help our election.
Exactly. Yes. Exactly.
ఇలా తినివలసిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడితే మనం ఎన్ని పోరాటాలు చేసినా ఏం ప్రయోజనం చెప్పండి. వీళ్ళకు ఉన్నటువంటి మోదీ ద్వేషాన్ని ఇంత దారుణంగా కనబరుస్తూ ఏం కూశాడో విన్నారు కదా. అప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఇప్పుడు పాకిస్తాన్ ప్లే చేసుకొని రాహుల్ గాంధీ, ఖర్గే, టికాయతు, అడవడాడు ధ్రువరాతిగాడు, ఏదో ఈ సత్యపాల్ మాలిక్, ఇలా వీళ్ళందరి మాటలు, అలాగే కొంతమంది యూట్యూబర్సు, మీడియా చేసినటువంటి ఈ మోదీ ద్వేషపు వ్యాఖ్యలు, అదే మోదీ ద్వేషంతో కూడుకున్న భారత వ్యతిరేక వ్యాఖ్యలు పాకిస్తాన్కు అనుకూలంగా మారి అవి ప్లే చేసుకొని మేము విక్టిమ్సు అని ట్రై చేస్తూ ఉంది ప్రొజెక్ట్ చేసుకోవడానికి పాకిస్తాన్. అని ఉగ్రవాద దాడి ఘటనలు ఇప్పుడే జరుగుతున్నాయా? పాకిస్తాన్ని బ్లేమ్ చేయడం ద్వారా ఎలక్షన్స్లో సఫలీకృతం అవ్వాలి అనుకుంటోందట ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రభుత్వం. ప్రతిదాన్ని పాకిస్తాన్కి లింక్ పెట్టాలి అని. పాకిస్తాన్తో యుద్ధాలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరిగాయండి? ఎప్పుడెప్పుడు జరిగాయి? అప్పుడు ఎవరు ప్రధానమంత్రులుగా ఉన్నారు? అప్పుడు కూడా ఎలక్షన్స్ డ్రామానేనా?
అలాగే అనుకోవాలా మనం? పాకిస్తాన్ తాలూకా దుర్నీతిని, దుర్మార్గాన్ని ఎండగట్టాల్సింది పోయి దాన్ని బలోపేతం చేసేలా మాట్లాడతారు. ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ పాకిస్తాన్ అనే దానికి ఆ లక్షణాలు పోవు. ఆ ఉగ్రవాద లక్షణాలు, ఉగ్రవాద ప్రేరేపిత లక్షణాలు, దానికి అగనిస్ట్గా మనం మాట్లాడాలి. ఇది చేసింది పాకిస్తానే అనడానికి మీకేం పోయే కాలం వచ్చింది? ఏం అడ్డొచ్చేసింది? పాలిటిక్స్ కోసం చేస్తున్నారా? ప్రజల ప్రాణాన్ని పణంగా పెట్టి. కాంగ్రెస్ హయాంలో జరిగిన ఉగ్రదాడి ఘటనల్ని కూడా మనం ఇలా బ్లేమ్ చేయలేదే. అప్పుడు కూడా ఇన్ని రకాల దాడులు జరగడానికి భద్రతా వ్యవస్థలు, ఇంటెలిజెన్సు, ఫ్రీడమ్ లేకపోవటం, ఫెయిల్యూర్ అవ్వటం వలన అని మాట్లాడాం తప్ప కావాలని ఇవన్నీ చేయించింది కాంగ్రెస్ అని మనం ఎక్కడైనా మాట్లాడామా? లేదా ప్రధానమంత్రిని మనం అప్పుడైనా నిందించామా? దాని మీద యాక్షన్ తీసుకుంటుంటే అడ్డు తగిలామా? పాకిస్తాన్ని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రుల్ని మనం ద్వేషించామా? లేదే. ఆ కల్చర్ చాలా ప్రమాదకరమైన కల్చర్, యాంటీ నేషనల్ కల్చర్. ఇప్పుడు అదే పాకిస్తాన్కి ఉపయోగపడుతుంది.